ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది కె ఉమారాణి. ముఖ్యాంశాలు. రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ ఈరోజు తిరుపతిలో నిర్వహించే వారాహి బహిరంగ సభలో పాల్గొంటారు. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ప్రధాన దేవాలయాల్లో దసరా ఉత్సవాలు ఈరోజు నుంచి వైభవంగా ప్రారంభమయ్యాయి. ఉమ్మడి కృష్ణా, గుంటూరు, ఉభయ గోదావరి జిల్లాల పట్టభద్రుల నియోజకవర్గాల పరిధిలో ఓటర్ల జాబితా సవరణకు రాష్ట్ర ఎన్నికల సంఘం ఉత్తర్వులు జారీ చేసింది. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని గ్రామ పంచాయతీల్లో ఈరోజు గ్రామ సభలు జరుగుతున్నాయి. ఇక వార్తల వివరాలు. రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ ఈరోజు తిరుపతిలో నిర్వహించే వారాహి బహిరంగ సభలో పాల్గొంటారని జనసేన పార్టీ వర్గాలు తెలిపాయి. ఈరోజు సాయంత్రం తిరుపతిలోని జ్యోతిరావు పూలే సర్కిల్లో నిర్వహించే వారాహి బహిరంగ సభ నిర్వహణకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశామని, సభలో పవన్ కళ్యాణ్ వారాహి డిక్లరేషన్ను ప్రజలకు వివరించనున్నారని జనసేన పార్టీ నాయకులు తెలిపారు. దసరా శరన్నవరాత్రి మహోత్సవాల్లో భాగంగా ఈరోజు శ్రీ బాలా త్రిపుర సుందరీదేవి అలంకరణలో దర్శనమిస్తున్న Vijayawada కనకదుర్గమ్మ అమ్మవారిని రాష్ట్ర హోంశాఖ మంత్రి వి అనిత, దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి, గృహ నిర్మాణ శాఖ మంత్రి పార్థసారథి దర్శించుకున్నారు. దర్శన అనంతరం మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి మాట్లాడుతూ శరన్నవరాత్రి మహోత్సవాల్లో భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా సులభంగా దర్శించుకునేలా 5 క్యూలైన్లు ఏర్పాటు చేశామన్నారు. రద్దీకి అనుగుణంగా ప్రతి ఒక్కరికి ప్రసాదాలు, అన్నప్రసాదాలు అందేలా చర్యలు తీసుకుంటున్నామని మంత్రి వివరించారు. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ప్రధాన దేవాలయాల్లో దసరా ఉత్సవాలు ఈరోజు వైభవంగా ప్రారంభమయ్యాయి. ఉత్సవాల సందర్భంగా అన్ని ఆలయాలలో భక్తుల కోసం ఆయా దేవస్థానాల అధికారులు ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. దసరా శరన్నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా Vijayawada ఇంద్రకీలాద్రిపై శ్రీ కనకదుర్గమ్మ అమ్మవారు ఈరోజు బాలా త్రిపుర సుందరీదేవిగా దర్శనమిస్తుండగా, నంద్యాల జిల్లా శ్రీశైలం శ్రీ భ్రమరాంబిక మల్లికార్జున స్వామివారి ఆలయంలో శైలపుత్రిగా అమ్మవారు దర్శనమిస్తున్నారు. భృంగి వాహనంపై శ్రీస్వామి అమ్మవార్ల గ్రామోత్సవం ఈరోజు సాయంత్రం జరగనుంది. ఇదిలా ఉండగా ఏలూరు జిల్లా ద్వారకా తిరుమల కుంకుళ్ళమ్మ ఆలయంలో అమ్మవారు బాలా త్రిపుర సుందరీదేవిగా దర్శనమిస్తుండగా, పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం శ్రీ మావుళ్ళమ్మ ఆలయంలో శ్రీ సువర్ణ రజిత కవచ అలంకరణలో అమ్మవారు భక్తులకు దర్శనమిస్తున్నారు. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామివారి బ్రహ్మోత్సవాలు రేపటి నుంచి ప్రారంభం కానున్నాయి. ఇందులో భాగంగా జరిగే ధ్వజారోహణ కార్యక్రమంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పాల్గొని ప్రభుత్వం తరపున స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించనున్నారు.
ఉండవల్లి నుంచి రేపు సాయంత్రం బయలుదేరి తిరుపతి విమానాశ్రయం చేరుకుంటారు. అనంతరం తిరుమల చేరుకొని బేడి ఆంజనేయ స్వామివారిని దర్శించుకొని ప్రభుత్వం తరపున స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పిస్తారు. తర్వాత మాడవీధుల్లో జరిగే పెద్దశేష వాహన సేవలో ముఖ్యమంత్రి పాల్గొంటారు. ఎల్లుండి తిరుమలలో నూతనంగా నిర్మించిన వకులమాత నూతన కేంద్రీయ వంటశాలను ముఖ్యమంత్రి ప్రారంభిస్తారని అధికారులు తెలిపారు. ఉమ్మడి కృష్ణా, గుంటూరు, ఉభయ గోదావరి జిల్లాల పట్టభద్రుల నియోజకవర్గాల పరిధిలో ఓటర్ల జాబితా సవరణకు రాష్ట్ర ఎన్నికల సంఘం ఉత్తర్వులు జారీ చేసింది. ఉమ్మడి జిల్లాల పరిధిలో అర్హులైన పట్టభద్రులు నవంబర్ 6 వరకు ఓటరుగా ఓటు నమోదు చేసుకునే అవకాశం కల్పించామని పేర్కొంది. అర్హుల నుంచి ఫామ్ 18 ద్వారా దరఖాస్తులు స్వీకరిస్తున్నామని, నవంబర్ 6 వరకు నమోదు ప్రక్రియ పూర్తి చేసి 23న ముసాయిదా జాబితా ప్రచురిస్తామని తెలిపింది. నవంబర్ 29 వరకు అభ్యంతరాలు స్వీకరిస్తామని, డిసెంబర్ 25 నాటికి అభ్యంతరాల పరిష్కారం పూర్తి చేసి 30న తుది ఓటర్ల జాబితా ప్రకటిస్తామని ఎన్నికల సంఘం తెలిపింది. కేంద్ర సమాచార ప్రసార మంత్రిత్వ శాఖ సహాయ మంత్రి ఎల్ మురుగన్ తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామివారిని ఈరోజు ఉదయం కుటుంబ సమేతంగా దర్శించుకుని మొక్కులు సమర్పించుకున్నారు. దర్శనానంతరం ఆలయంలోని రంగనాయకుల మంటపంలో కేంద్ర మంత్రికి పండితులు వేద ఆశీర్వచనం అందించి స్వామివారి తీర్థప్రసాదాలు అందజేశారు. అనంతరం కేంద్ర మంత్రి తిరుపతికి చేరుకుని తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారిని దర్శించుకున్నారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని గ్రామ పంచాయతీల్లో ఈరోజు గ్రామ సభలు జరుగుతున్నాయి. కేంద్ర ప్రభుత్వ ఆదేశాలకు అనుగుణంగా అన్ని గ్రామాల్లో గాంధీ జయంతి మొదలుకొని సుమారు 20 రోజుల పాటు గ్రామ సభలను నిర్వహిస్తున్నారు. గ్రామ పంచాయతీల వద్ద అందుబాటులో ఉండే నిధులు, వాటితో చేపట్టాల్సిన పనులకు సంబంధించిన బడ్జెట్ల రూపకల్పనపై ఈ గ్రామ సభల్లో చర్చించి నిర్ణయాలను తీసుకుంటారు. అలాగే పచ్చదనం పెంపుదల ఆవశ్యకత, పరిసరాల పరిశుభ్రత, తీసుకున్న చర్యల గురించి తప్పనిసరిగా గ్రామస్తులకు వివరించాలని ప్రభుత్వం ఆదేశించింది. ఈ ప్రకారం క్షేత్రస్థాయిలో గ్రామ సభలను అధికారులు నిర్వహిస్తున్నారు. అల్లూరి సీతారామరాజు జిల్లాలోని పెదబయలు మండలం లకేయిపుట్టు, అరకులోయ మండలం బోండాం పంచాయతీ మజ్జివలస, చింతపల్లిల్లో కేంద్ర ప్రభుత్వ నిధులతో నిర్మించిన ఏకలవ్య ఆదర్శ గురుకుల పాఠశాలలను ప్రధానమంత్రి నరేంద్ర మోదీ జార్ఖండ్ నుంచి దృశ్య మాధ్యమం ద్వారా నిన్న ప్రారంభించారు. దీనిపై మరిన్ని వివరాలను అల్లూరి సీతారామరాజు జిల్లా ఆకాశవాణి ప్రతినిధి పి సూర్యారావు తెలియజేస్తూ,
కేంద్ర ప్రభుత్వం గిరిజనులకు మెరుగైన విద్యను అందించాలనే లక్ష్యంతో ఏకలవ్య రెసిడెన్షియల్ పాఠశాలలను నెలకొల్పింది. ఇందులో భాగంగా ప్రతి మండలానికి ఒక పాఠశాల నెలకొల్పి భవన నిర్మాణాలు చేపడుతున్నారు. బుధవారం జార్ఖండ్ నుండి దేశ ప్రధాని నరేంద్ర మోదీ వర్చువల్ విధానంలో అరకులోయ, పెదబయలు మండల ఏకలవ్య రెసిడెన్షియల్ పాఠశాలల భవనాలను ప్రారంభించారు.
దీని ద్వారా గిరిజనులకు మెరుగైన విద్యాబోధన, వసతి కలుగుతుందని గిరిజనులు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు.
దక్షిణ మధ్య రైల్వే జోన్ పరిధిలో రాష్ట్రంలో ఉన్న Vijayawada, గుంటూరు, గుంతకల్లు డివిజన్ల పరిధిలోకి వచ్చే లోక్సభ, రాజ్యసభ సభ్యులతో రైల్వే జోనల్ మేనేజర్ Vijayawada లో రేపు సమావేశం కానున్నారు. సమావేశంలో రాష్ట్రంలో చేపట్టాల్సిన రైల్వే లైన్ల నిర్మాణం, కొత్త ప్రాజెక్టులపై పార్లమెంట్ సభ్యులు ఇచ్చే ప్రతిపాదనలపై చర్చించనున్నారు. రాష్ట్రంలో కీలకమైన రైల్వే ప్రాజెక్టులు, విశాఖ కేంద్రంగా మంజూరైన కొత్త జోన్ కార్యాలయాల నిర్మాణం, రాజధాని అమరావతికి మంజూరైన కొత్త రైల్వే లైన్ వంటి అంశాలపై కూడా ఈ సమావేశంలో చర్చిస్తారని అధికారులు తెలిపారు. దేశ ప్రజల ఆరోగ్య పరిరక్షణ కోసం కేంద్ర ప్రభుత్వం చేపట్టిన ఆయుష్మాన్ భారత్ పథకం అమల్లోకి వచ్చి 6 సంవత్సరాలు పూర్తయింది. దేశంలో కోట్లాది మంది పేద కుటుంబాలకు ఆరోగ్య బీమా కల్పించేందుకు ఉద్దేశించిన ఈ ఆయుష్మాన్ భారత్ ప్రధానమంత్రి జన్ ఆరోగ్య యోజన పథకాన్ని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ 2018వ సంవత్సరం సెప్టెంబర్ 23వ తేదీన జార్ఖండ్ రాష్ట్రంలోని రాంచీ నగరంలో ప్రారంభించారు. ప్రపంచంలోనే అతిపెద్ద ప్రభుత్వ ఆరోగ్య పథకంగా పేరు తెచ్చుకున్న ఆయుష్మాన్ భారత్ 6 ఏళ్లు పూర్తి చేసుకున్న సందర్భంగా ఆకాశవాణి విజయవాడ ప్రాంతీయ వార్తా విభాగం రూపొందించిన ప్రత్యేక కార్యక్రమం ఈరోజు మధ్యాహ్నం 3 గంటలకు ప్రసారమవుతుంది. ప్రధానమంత్రి జన జాతీయ గ్రామ్ ఉన్నత్ అభియాన్ పథకం కింద విజయనగరం జిల్లాలో 9 గ్రామాలను కేంద్రం ఎంపిక చేసిందని జిల్లా కలెక్టర్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ తెలిపారు. విజయనగరంలోని కలెక్టర్ కార్యాలయంలో జన జాతీయ గ్రామ్ ఉన్నత్ పథకంపై రూపొందించిన గోడ పత్రికలను కలెక్టర్ ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రానున్న 5 సంవత్సరాల్లో గిరిజనుల ఆర్థిక, సామాజిక అభ్యున్నతే లక్ష్యంగా ఈ కార్యక్రమాన్ని చేపడుతున్నట్లు చెప్పారు. గిరిజన గ్రామాల్లో మౌలిక వసతుల కల్పన, ఆర్థిక సాధికారత, నాణ్యమైన విద్య, ఆరోగ్యకరమైన జీవనం వంటి అంశాలే ప్రాధాన్యతగా చర్యలు తీసుకుంటున్నామని కలెక్టర్ వివరించారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అధ్యక్షతన అమరావతిలోని రాష్ట్ర సచివాలయంలో ఈ నెల 10వ తేదీన మంత్రివర్గ సమావేశం నిర్వహించనున్నారు. ఈ సమావేశంలో చర్చించేందుకు ప్రతిపాదనలను సిద్దం చేయాల్సిందిగా అన్ని శాఖల ప్రత్యేక ప్రధాన కార్యదర్శులు, ముఖ్య కార్యదర్శులు, కార్యదర్శులను ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి నీరబ్ కుమార్ ప్రసాద్ ఆదేశించారు. నిర్దేశిత నమూనాలో ప్రతిపాదనలను 8వ తేదీ సాయంత్రం 4 గంటల్లోపు సాధారణ పరిపాలనా శాఖకు అందించాలని ఉత్తర్వుల్లో పేర్కొన్నారు. ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ ఈరోజు తిరుపతిలో నిర్వహించే వారాహి బహిరంగ సభలో పాల్గొంటారు. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ప్రధాన దేవాలయాల్లో దసరా ఉత్సవాలు ఈరోజు నుంచి వైభవంగా ప్రారంభమయ్యాయి. ఉమ్మడి కృష్ణా, గుంటూరు, ఉభయ గోదావరి జిల్లాల పట్టభద్రుల నియోజకవర్గాల పరిధిలో ఓటర్ల జాబితా సవరణకు రాష్ట్ర ఎన్నికల సంఘం ఉత్తర్వులు జారీ చేసింది. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని గ్రామ పంచాయతీల్లో ఈరోజు గ్రామ సభలు జరుగుతున్నాయి. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.